పోటీ ప‌రీక్ష‌లు ఏదైనా నారాయణ విద్యాసంస్థ‌ల‌దే అగ్రస్థానమని మరోసారి నిరూపితమైంది. నారాయణ విద్యాసంస్థల డైరెక్టర్ శరణి నారాయణ ఆనందం వ్యక్తం చేశారు. మంగళవారం ఎన్టీఏ విడుదల చేసిన జేఈఈ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాలలో నారాయణ ఐఐటి అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో ఎనిమిది మంది విద్యార్థులు హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించారని తెలిపారు. నారాయణ విద్యాపకులకు ఇంకెవరూ సాటి లేరని అనే విధంగా ఫలితాలు రాబట్టారని, దీంతో నారాయణ విద్యార్థులు, అధ్యాపకులు సంబరాలు చేస్తున్నారు. ఈ మేరకు నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ శరణి నారాయణ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు.
అన్వీర్ ఇంకో ఇంకో గ్రూప్ నిలబడి.
Excuse me, look here, here. బాబు ఇటు చూడమ్మా. బాబు ఇక్కడ లుక్. Look here.
ఈరోజు mains session one results release చేశారండి. నారాయణ గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి తీసుకుంటే త్రీ హండ్రెడ్ మార్క్స్కి three hundred marks six students ఉన్నారండి. ఎం సాయి తేజ, హైటెక్ సిటీ హైదరాబాద్, షేక్ సూరజ్ నెల్లూరు, ఆర్యన్ ప్రకాష్ ముంబై, రోహన్ సాయి ఎస్ఆర్ నగర్ హైదరాబాద్, హెచ్ విదిత్ హైటెక్స్ హైదరాబాద్, ఎం అనూప్ హైటెక్స్ హైదరాబాద్ అండి. ఓవరాల్గా ఈ mains session one examination eleven lakh seventy students రాశారండి. దానిలో హండ్రెడ్ పర్సెంటైల్ తీసుకుంటే ట్వంటీ త్రీ స్టూడెంట్స్ ఉన్నారు పాన్ ఇండియాలో. దానిలో నారాయణ గ్రూప్ తీసుకుంటే ఎయిట్ స్టూడెంట్స్కి హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చిందండి. ఈ సిక్స్ స్టూడెంట్స్ కాకుండా అమోఘ్ అగర్వాల్ బెంగళూరు నుంచి, దినేష్ రెడ్డి హైటెక్స్ హైదరాబాద్ బ్రాంచ్ నుంచి వచ్చిందండి. We are extremely happy of the result. మీరు సూరజ్, షేక్ సూరజే తీసుకుంటే హీఈస్ అ సిక్స్త్ గ్రేడ్ నుంచి నారాయణ గ్రూప్లో ఉన్నారండి, and he's a C O student. మేము సిక్స్త్ గ్రేడ్ నుంచే మేము ఒలింపియాడ్ అండ్ ఐఐటి ట్రైనింగ్స్ ఇస్తామండి. ఖచ్చితంగా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒక కాన్సెప్ట్ రిపీట్ అయితే స్టూడెంట్కి అది బ్రెయిన్లో స్టోర్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ బాగా చేస్తారండి. అందుకే మేము సిక్స్త్ గ్రేడ్ నుంచి ఐఐటి ఇంకా నీట్ ట్రైనింగ్ ఇస్తాము. అండ్ ఫైనల్గా లెవెన్త్ అండ్ ట్వెల్త్ వచ్చేసరికి ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ నారాయణ గ్రూప్లో రాస్తారు కాబట్టి స్టూడెంట్ అంత కంఫర్టబుల్గా ఉంటారండి. మీరు ఈరోజు మెయిన్ సెషన్ వన్ రిజల్ట్ తీసుకుంటే పాన్ ఇండియాలో హైదరాబాద్ అవ్వచ్చు, ముంబై అవ్వచ్చు, నెల్లూరు అవ్వచ్చు, ప్రతి ఒక్క జోన్ నుంచి ఉంది. That determines the quality of education at Narayana Group. We're extremely happy and looking forward for more mains and I I T results. ఇది ఒకటే కాదండి, మీ అందరూ అడగచ్చు ప్రతి ఇయర్ మాకు రిజల్ట్ ఓకే మీ అందరూ అడగచ్చు ప్రతి ఇయర్ మీకు ఇంత మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, అసలు ఏంటి కారణం, సక్సెస్ సీక్రెట్ ఏంటండి? ఫస్ట్ థింగ్ రిపిటేషన్ అండి. Second thing foundation. మా నాన్నగారు ఫౌండేషన్ అంటే చాలా చాలా ఎంఫసిస్ ఇస్తారు. అండ్ నారాయణ గ్రూప్ కూడా వన్ కీ ఎలిమెంట్ ఏంటంటే అది ఫౌండేషన్. మాకు క్యుములేటివ్ ఎగ్జామినేషన్స్ అని, పార్ట్ టెస్ట్ అని, గ్రాండ్ టెస్ట్ అని ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయండి. ఎర్రర్ రెక్టిఫికేషన్ ఎప్పుడైతే అవుతుందో, స్టూడెంట్ ఎప్పుడైతే ఆ టాపిక్లో ఫౌండేషన్ బేస్ స్ట్రాంగ్గా ఉంటుందో, స్టూడెంట్ ఏ ఎగ్జామినేషన్ అన్నా కంఫర్టబుల్గా రాయగలడు. నారాయణలో ఇన్ని ఎగ్జామినేషన్స్ ఉంటాయి, తరో హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది and clear cut common error analysis, pan India error analysis ఒకటే ఉంటుందండి. సో స్టూడెంట్ ఏ పొజిషన్లో ఉన్నాడో చూసుకుంటాడు అండ్ దాన్ని బట్టి స్టూడెంట్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా మెయిన్గా కీ కీ ఎప్పుడైతే స్టూడెంట్ మానిటర్ చేస్తాడో, హండ్రెడ్ పర్సెంట్ స్టూడెంట్ ఎప్పుడైతే రెక్టిఫై చేసుకుంటాడో అప్పుడే అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయి. We're extremely happy of the results and we're looking forward for I I T and many more competitive examination results. మీరు ఒకటి గమనిస్తే షేక్ సూరజ్ ఈరోజు తీసుకుంటే సిక్స్త్ గ్రేడ్ నుంచి నారాయణ నారాయణలో ఉన్నాడండి. సో సిక్స్త్ గ్రేడ్ నుంచి నారాయణలో లో ఉండడానికి, చదవడానికి ఒకే ఒక కారణం మా టీచర్స్ మా టీచర్స్ హ్యాండ్ హోల్డింగ్, మా గైడెన్స్. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఎన్నో రకరకాల స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎప్పుడైతే స్టూడెంట్కి ఆ మెంటల్ సపోర్ట్ ఇచ్చి కూడా ఇచ్చి మేము ఒక గైడ్ లాగా, ఒక పేరెంట్ లాగా టీచర్ హ్యాండ్ హోల్డింగ్ చేస్తారో అప్పుడే స్టూడెంట్ మిరికల్స్ చేస్తాడు and that is the success of our result. We're extremely happy and we're looking forward for more such amazing results. Two thousand twenty four has been a great start in terms of competitive examination results and we can't wait for more. Thank you so much. M Saiteja తీసుకుంటే హైటెక్స్ హైదరాబాద్ అండి. షేక్ సూరజ్ నెల్లూరు, ఆర్యన్ ప్రకాష్ ముంబై, రోహన్ సాయి SR Nagar Hyderabad, H Vidit hitech city Hyderabad, And M Anoop, Hitech City, Hyderabad అండి. వీళ్ళకి three hundred out of three hundred marks వచ్చాయి. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంటైల్స్ తీసుకుంటే ఎయిట్ మెంబర్స్కి వచ్చిందండి. ఈ సిక్స్ మెంబర్స్ కాకుండా అమోఘ్ అగర్వాల్ బెంగళూరు నుంచి, దినేష్ రెడ్డి హైటెక్ సిటీ హైదరాబాద్ అండి. సో ఆ results are spread wide across pan India and we're extremely happy of the output. Thank you. తీసుకుంటే నెల్లూరులో ఎస్పెషలీ పాన్ ఇండియా తీసుకుంటే మెయిన్స్ ఓన్లీ ఇద్దరు ఉన్నారండి. సో అది నెల్లూరు నుంచి ఒకరు వచ్చారు. అండ్ ఇయర్ తీసుకుంటే మళ్ళీ మాకు నెల్లూరు నుంచి వచ్చారు. So that determines the quality of teachers at Nellore also. So మేము మేము సిటీ ఒక్కటే కాన్సన్ట్రేట్ చేయట్లేదు, పాన్ ఇండియా ప్రతి ఒక్క దగ్గర నారాయణ బ్రాంచ్ ఎక్కడైతే ఉందో best quality of education and services ఇస్తామండి.
My name is Suraj. I got three hundred out of three hundred in J E E Mains twenty twenty-four session one. I contribute my success to my parents and Narayana team. Nlearn helped me a lot in quick revision and, uh, error analysis helped me a lot in, uh, revising my errors. Writing short notes will make you useful to revise total syllabus in quick revision in one day or two days. I am very happy to achieve this twen-, uh, hundred percentile. Narayana team and Narayana doubt solving system, Narayana academic schedule and Narayana weekend programs helped me a lot to make me perfect to and achieve hundred percentile. Thank Narayana team.